ఒక్కసారి పార్వతీదేవి శివుని ఇలా అడుగుతుంది, స్వామి, మీకు మరణం లేదు కదా, మీరు అమరులు కదా, ఈ అమరత్వ రహస్యం ఏంటో నాకు చెప్తారా అని. అప్పుడు శివుడు రహస్యం చెప్పాలి అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళాలి, ఎందుకంటే ఈ అమరు కథ విన్నవారు అమరులు అవుతారు అని చెప్పి హిమాలయాల్లో ఉన్న ఒక గుహ దగ్గరికి బయలుదేరుతారు. దారిలో తన వాహనమైన నందిని ఒక ప్రదేశంలో వదిలేస్తారు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మనం పహల్గామ్ అని పిలుస్తున్నాము. అలానే చంద్రుని చంద్రన్ వాడిలో, సర్పాన్ని శేష్నాగ్ చెరువులో తన ఆధీనంలో ఉంటే పంచభూతాలను పంచతర్ని దగ్గర విడిచిపెడతారు. గుహ లోపలికి వెళ్లి తన డమరుకం నాదం చేస్తారు, చుట్టూ ఉన్న మూగజీవులు దూరంగా పారిపోవడానికి. తరువాత కాలాగ్ని సృష్టించి గుహ చుట్టూ మంటలు వ్యాపించి ఎవరు లోపలికి రాకుండా రక్షణ కవచాన్ని సృష్టిస్తారు. గుహలో పార్వతీదేవితో కూర్చొని శివుడు ధ్యానంలోకి వెళ్లి అమరు కథను చెప్పడం మొదలు పెడతారు. కథ పూర్తి అయ్యేసరికి పార్వతీదేవి నిద్రలోకి జారుకుంటుంది. ఆమె అమరు కథ వినలేదు. అప్పుడే పుట్టి గుడ్ల నుంచి బయటికి వచ్చిన రెండు పావురాలు ఈ కథను విని అమరులు అవుతాయి. శివుడు కోపంతో త్రిశూలాన్ని వాటిపైకి వదలపోతారు. కానీ అవి అమరులని గ్రహించి ఆగిపోతారు. శివుడు అమరు కథ చెప్పిన గుహని ఇప్పుడు మనం అమర్నాథ్ అని పిలుస్తున్నాం. ఇక్కడ మంచుతో స్వయంభుగా వెలిసిన హిమలింగం ఉంటుంది. నేను చెప్పిన ప్రదేశాలని అనంతనాగ్ డిస్టిక్, జమ్మూ కాశ్మీర్లో ఉంటాయి. ఇవి అని అమర్నాథ్ యాత్రలో చూడవచ్చు. ఇప్పటికీ ఆ పావురాలు ఆ గుహలోనే ఉన్నాయి అని నమ్ముతారు.